హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సండే కదండి. స్పెషల్ ఏమేం చేస్తున్నారు? లంచ్కి బిర్యానీ చేస్తున్నారా, కర్రీస్ చేస్తున్నారా? ఏమేం కర్రీస్ చేస్తున్నారా అండి? నేనైతే చికెన్ కర్రీ అయితే చేయబోతున్నానండి. నేను కేజీ చికెన్ అయితే తెప్పించాను. చికెన్ షోర్వా అయితే పెట్టాలనుకుంటున్నాను. నేను దాంట్లో ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ అయితే వేస్తాను. అది ఏంటి అని మీరు లాస్ట్ వరకు చూసి కనుక్కొని నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇవన్నీ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ తరిగి పెట్టుకున్నానండి. స్టవ్ పై బాండి పెట్టేసి ఆయిల్ వేసుకున్నాను తగినంత. అదైతే నేను ఉల్లిపాయలు అవైతే వేసుకుంటున్నాను. నేను చికెన్ అయితే మ్యారినేట్ చేయడం లేదు, వెంటనే వండేస్తున్నాను. అన్ని పోపులోనే వేసేస్తున్నాను ఆయిల్లో. ఉల్లిపాయలు అయితే వేసానండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత మనము పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. స్టవ్ సిమ్లో కాకుండా డైరెక్ట్ పెట్టేసేయండి స్టవ్. ఆ తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకుందామండి. ఇవి కూడా 2 నిమిషాలు వేగాలి. ఆ తర్వాత టమోటాలు అయితే వేసుకోవాలి. నేను కేజీ చికెన్ తీసుకున్నాను కదండి, పెద్దది ఒక టమోటా అయితే వేసుకున్నాను. టమోటాలు ఎక్కువగా వేయకండి, టమోటా ఫ్లేవర్ అనేది ఎక్కువగా వస్తుంటుంది కాబట్టి తగ్గించి వేసుకోండి. టమోటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 2-3 నిమిషాలు పడుతుందండి. కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. మనం కేజీ చికెన్ తీసుకున్నాం కాబట్టి ఒక 2 స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుందండి. ఇది కూడా పచ్చివాసన పోయేట్టుగా వేయించుకోవాలి. టమోటాలు కూడా సాఫ్ట్ అయిపోయాయి. ఆ తర్వాత అయితే మనం స్పైసెస్ అయితే యాడ్ చేసుకుందామండి. పసుపు అయితే ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. నా స్పూన్ అయితే చిన్నది చూడండి. ఆ తర్వాత కారం అయితే వేసుకున్నాము.
కేజీకి అయితే నేను 6 స్పూన్లు అయితే వేసానండి. మీరు టేబుల్ స్పూన్తో అయితే 4 స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. కారం ఎక్కువసేపు వేగకూడదండి. ఆ తర్వాత అయితే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ 2 స్పూన్లు వేసుకున్నాను. కారం ఎక్కువసేపు నూనెలో వేగితే కనుక మాడిపోతుంది, మాడు వాసన వస్తుంది అన్నమాట. ఆ తర్వాత చికెన్ అయితే వేసుకుందామండి. మొత్తం కలిసేట్టుగా కలుపుకుందాం. మొత్తం కలిసేట్టుగా కలుపుకున్నాం కదండి. ఇది ఒక 3 నుంచి 5 నిమిషాలు నూనెలో వేయించుకుందాం. నేనైతే చికెన్ కర్రీలోకి అయితే మసాలాలు అయితే వేస్తున్నానండి. కొబ్బరి పొడి, యాలకులు, లవంగాలు, చెక్క, సాజీరా, ధనియాలు అన్నమాట. ఇది నేను మామూలుగా షాప్లో తెచ్చానండి. ఇది ఇలా ఇచ్చారు, కోర్సుగా చెక్కి ఇచ్చారు. దీన్ని నేను మెత్తగా గ్రైండ్ చేసుకుంటాను. దీంట్లోనైతే వేసుకుంటున్నాను నేను. ఫ్రెండ్స్, నేనైతే మసాలా అయితే రెడీ చేసుకున్నానండి. ఈ రెడీ చేసిన మసాలా అయితే చికెన్లో వేసుకుందాం మనం. చూస్తున్నారు కదండి, చేత్తో తీస్తేనే వచ్చేస్తుందండి, స్పూన్తో స్టైల్గా తీస్తే రావడం లేదు, అందుకనే చేయబెట్టేసాను. ఇప్పుడైతే మొత్తం కలిసేట్టుగా కలుపుకుందాము. మనం షేర్వా పెట్టుకునే వాళ్ళం ఏం చేయాలంటే కంపల్సరీ కొబ్బరి గసగసాలు వేసుకోవాలండి. అది వేసుకుంటే కనుక ఇంకా కాజు అయినా కూడా నానబెట్టేసి వేసుకోవచ్చు, బాదం అయినా. అలా వేసుకున్నట్టయితే మనకు షోర్వా అనేది చిక్కగా వస్తుంది అనమాట. పిల్లలకు కూడా కలుపుకోవడానికి బాగుంటుంది. నేనైతే ఇలా చేస్తాను షేర్వా పెట్టాలంటే. ఒకసారి అయితే చూద్దామండి, మసాలా వేసిన తర్వాత ఎలా ఉడుకుతుందో చూడండి. అదేవిధంగా ఒక స్పూన్ అయితే చికెన్ మసాలా అయితే వేసుకుందామండి. ఒక స్పూన్ సరిపోతుంది. అంతా ఒకసారి కలుపుకుందాము. నూనెలో బాగా ఉడికిపోయింది కదా, ఇప్పుడు వాటర్ వేసుకుందాం.
ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. పులుసు చిక్కగా వచ్చేస్తుంది. ఈ టైంలోనే అన్నీ కరెక్ట్గా ఉప్పు కారం కరెక్ట్గా ఉన్నాయో లేవో చూసుకొని సెట్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇక ఏం చేయాలంటే మూత పెట్టుకొని ఒక 8 నిమిషాలు ఉడికించుకుందాం. 5 నుంచి 8 నిమిషాలు అయిపోయిందండి. ఒకసారి అయితే మూత తీసి చూద్దాము. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఒకసారి కలుపుకొని చూసుకుందాం. పులుసు కూడా చిక్కగా అయిపోయింది కదండి. ఇక దించేయడమే అండి. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక మనం దించేద్దాం. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదండి, గుమగుమలాడే చికెన్ కర్రీ. ఇక నా వీడియో కనుక ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే, నా ఛానల్ కనుక ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నన్ను ముందుకు వెళ్ళేలాగా చేయండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.